అసలే ఉగాది పండగ కూడా చేసుకోలేదు. ఇంకా ఉగాది తర్వాత వచ్చే ఫస్ట్ పండగ శ్రీరామనవమి. ఈ పండగైనా బాగా చేసుకోవాలని చెప్పి ముందు రోజే అన్ని పనులు చేసుకొని కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇంకా లేట్ నైట్ అయినా కూడా ఉదయాన్నే లేచి పనులన్నీ త్వర త్వరగా చేసుకొని బాగా పూజ చేసుకోవాలి, స్వామివారి కళ్యాణానికి గుడికి వెళ్ళాలి ఫ్యామిలీ అంతా కలిసి అనని ఎన్నో ప్లానింగ్స్ తోటి అనుకొని ఇంకా నైట్ పడుకొని నిద్ర లేసి ఉదయాన్నే చకచకా ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ చేసుకుందాం అనుకున్న టయానికి సడన్గా అయితే ఇలా జరిగిందండి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే శ్రీరామనవమి రోజు తీసిన వ్లాగ్ అండి. ఉదయాన్నే నాలుగున్నరకైతే లేసానండి. నాలుగున్నరకి లేసేసి త్వర త్వరగా ఇల్లులన్నీ కూడా ఊడ్చేసుకొని ఇంకా ఇల్లంతా కూడా తుడిచేసుకుంటూ ఉన్నానండి. నార్మల్గా నేను పూజలప్పుడు కానీ లేదంటే ఏదైనా పండగలప్పుడు కానీ త్వరగా లేస్తానండి. ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ పనులు ఉన్నవి అనుకున్నప్పుడు మూడు గంటలకే లేస్తానండి, లేదంటే నాలుగున్నర ఐదు గంటలకైతే లేస్తాను. లేచి ఇంకా పనులన్నీ చేసేసుకుంటూ ఉంటానండి. ఆ రోజు కూడా అలాగే లేచి ఇంకా త్వర త్వరగా ఇల్లు అయితే ఊడ్చేసుకొని ఇంక ఇల్లంతా తుడిచేసుకున్నానండి. తర్వాత ఇక్కడ గడపల్ని కూడా తుడిచేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మామూలుగా ఇల్లు తుడుచుకునేటప్పుడే ఇలా గడపలను కూడా తుడిచేసుకుంటూ ఉంటానండి. ముందు శుక్రవారం రోజు చక్కగా గడపలను అలంకరించుకున్నాను కదా, ఇంకా మా పిల్లలు అటు ఇటు తిరుగుతూ తొక్కేయడం వల్ల ఇంకా చూసేదానికి చిరాగ్గా ఉండడం వల్ల గడపలను కూడా తుడిచేసుకొని తర్వాత ఇంకా గుమ్మం ముందైతే ముగ్గు పెట్టుకుంటున్నానండి. మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను కదా, మా ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నా కానీ పెట్టిన పది నిమిషాలకు కూడా ఉండదు అనని. కానీ అయినా కూడా నాకు ముగ్గు పెట్టుకోవాలని ఆశగా ఉంటుందండి. ఎందుకంటే గుమ్మం ముందు చూసేదానికి బాగుంటుంది కదా, కలకల్లాడుతూ. ఏ ఇంటి ముందైనా ముగ్గు పెడితే ఆ ఇల్లు కలకల్లాడుతూ కనిపిస్తుంది కదా. నాకు కూడా అందుకే ముగ్గు పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అండి. మా వారు ఒక్కోసారి అంటూ ఉంటాడు, ఎందుకు అది ఉంటుందా పెడుతుందా, ఇంకా ముగ్గు వేయడం ఎందుకు అనని. అలా అన్నా కూడా నాకు ఆ రోజు ఒకవేళ ముగ్గు పెట్టలేదంటే నాకు ఏదో ఒక వెల్తిగా అనిపిస్తుందండి. ఇంకా ఆ రోజు పండగ కదా అని చెప్పి ఇంక ఉదయాన్నే లేచి ఇంకా త్వర త్వరగా పనులు చేసుకొని ఈ విధంగా ముగ్గు అయితే పెట్టానండి. నా ముగ్గు ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు ఏదైనా పండగలప్పుడైతే ఇంకా హెవీగా గుమ్మం ముందు ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలని చాలా ఇష్టం అండి. అందుకని ఆ రోజు ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ముగ్గు పెట్టుకొని అలా ఇంట్లోకి వచ్చానో లేదో ఇదిగోండి వీడియోలో చూస్తున్నారు కదా, ఇంక ఈ విధంగా అయిపోయిందండి నా పరిస్థితి. అసలు ఏం జరిగింది అక్క ఏంటి అని అడుగు అనుకుంటారేమో కదా మీరు. ఏం జరిగిందంటే నేను ముగ్గు పెట్టేసి ఇంకా స్నానం చేసి ఇంకా త్వరగా పూజ పండ్లు అలాగే ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుందామని వచ్చేసానండి. వచ్చి అలా నిలబడ్డానో లేదో ఇంకా నా ఒళ్ళంతా తిరగడం స్టార్ట్ అయిపోయిందండి. అది ఎలా చెప్పాలి నాకు సరిగా అర్థం కావట్లేదు. ఇంకా ఒకటే వామిట్ వచ్చే విధంగా ఒళ్ళంతా తిరిగిపోతూ కళ్ళు తిరగడం అలా స్టార్ట్ అయిందండి. ఇంకా నా వల్ల నిల్చునే పరిస్థితి కూడా లేదు. ఇంక వెళ్ళేసి బెడ్లో అయితే పడుకొనేసానండి. ఇంక మా వారిని లేపాలంటే కూడా నాలో ఓపిక రాలేదు, పైకి లేసే పరిస్థితి లేదండి. ఎందుకంటే పక్క రూమ్లో మా వారు ఉన్నారు, నేను పూజ చేసుకోవాలని ఇంకా వచ్చేసాను కాబట్టి. ఇంక నేనైతే మా వారికి ఫోన్ చేశానండి. రెండు సార్లు చేస్తే మూడోసారికి అయితే తీశాడు ఫోను. అంటే వాళ్ళు నిద్రపోతూ ఉన్నారు కదా. ఇంకా మా వారు వచ్చేసి నాకైతే వాటర్లో నిమ్మరసము అలాగే ఉప్పు చక్కెర ఈ మూడు కలిపి ఇచ్చాడండి. ఒక్కొక్కసారి మన బాడీ డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుందంట ఈ ఎండలకి. ఇంక మా వారు నీకు అలాగే జరిగి ఉంటుందేమోలే అని చెప్పి ఇంకా ఆ వాటర్ అయితే కలిపిచ్చాడండి. ఆ వాటర్ తాగాక కూడా లేచి ఇంకా పైకి లేసి పనులు చేసుకుందామంటే ఓపిక రాలేదండి. అలాగే పడుకునేసిపోయాను. మా వారు కూడా సరే రెస్ట్ తీసుకో, అలా ఉన్నప్పుడు ఇప్పుడు చేయకపోతే ఏమవుతుందిలే, కొద్దిసేపు రెస్ట్ తీసుకొని తర్వాత లేచి చేసుకోమంటే ఇంకా కళ్ళు మూసుకొని నిద్రపోయానండి. నిద్రపోయి లేచి చూసేసరికి ఉదయం తొమ్మిది అయిపోయిందండి. నేను అంత చీకటితో లేచి త్వరగా పనులు చేసుకోవాలి, త్వరగా పూజ చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, ఆ ప్రసాదాలు చేయాలి, ఈ ప్రసాదాలు చేయాలి అని అనుకుంటే సడన్గా అలా జరగడం వల్ల ఇంకా మళ్ళీ పడుకొని లేసేటప్పటికి ఉదయం తొమ్మిది అయితే అయ్యిందండి. చాలా బాధ అనిపించింది. ఇంకా మా వారైతే ఆ తొమ్మిది గంటలప్పుడు కూడా నాకైతే ఓపిక అనేది లేదండి. నేను ఇంకా పడుకునే ఉంటే ఏం బాగుంటుంది, పండగ పూట ఎలాగో ఉగాది రోజు చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అది అందరూ ఆడవాళ్ళకు ఉండే పరిస్థితి వల్ల నేను ఉగాది రోజు పండగ అయితే చేసుకోలేదండి. ఉగాది అనేది మన తెలుగు వాళ్ళకి ఎంత ముఖ్యమో కదా, హిందువులకి మనకి కొత్త సంవత్సరం లాంటిది. కానీ ఆ రోజు పూజ చేసుకునే పరిస్థితి లేదు. ఇంకా ఈ రోజు చేసుకోకపోతే ఏం బాగుంటుందని చెప్పి మా వారు రెస్ట్ తీసుకోమన్నా కానీ పర్వాలేదులేండి, నేను ఓపిక తెచ్చుకొని చేసుకుంటానని చెప్పి ఇంక లేచి ఫస్ట్ అయితే టిఫిన్ పెట్టేశానండి. ఎందుకంటే లేటుగా లే లేవడం జరిగింది కదా, ఇంకా పూజ చేసుకొని మళ్ళీ టిఫిన్ చేయాలంటే లేట్ అవుతుంది, ఇంకా పిల్లలు ఉండలేరు అంతసేపు అని చెప్పి ఫస్ట్ అయితే ఇడ్లీ పెట్టేసేసి ఇంకా కొబ్బరి చట్నీ అయితే చేశానండి. నేను ఎప్పుడు చట్నీ చేసినా ఈ విధంగా పోపు సపరేట్గా వేసానంటే మళ్ళీ లాస్ట్లో కొంచెం వాటర్ కలిపి అయితే వేస్తాను. ఎందుకంటే లాస్ట్లో ఆయిల్ కొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, ఇలా వాటర్ వేసి వేయడం వల్ల వచ్చేస్తుంది. ఇంకా నేను ప్రతిసారి చట్నీలోకి ఇంగువ అయితే వేస్తానండి. పోపులోకి పోపులైనా వేస్తాను, లేదా చట్నీ మిక్సీ పట్టేటప్పుడైనా వేస్తాను. ఎందుకంటే ఇంగువ అరుగుదలకి మంచిది. చిన్నపిల్లలకి మనము పెడుతూ ఉంటాం కదా, చిన్నపిల్లలకనే కాదు పెద్దవాళ్ళకి ఎవరికైనా అరుగుదలకు మంచిదండి. ఇంకా ఇడ్లీ చట్నీ రెండు ప్రిపేర్ చేశాక ముందు రోజు నైటే నేను పూర్ణం బొండాలు కానీ లేదంటే బొబ్బట్లు కానీ చేద్దామని పప్పు అయితే నానబెట్టుకున్నానండి, పచ్చిశనగపప్పు. ఇంకా నాకు సడన్గా అలా జరగడం వల్ల ఇంకా అవి కూడా చేయలేదు నేను, పూజలోకి అయితే చేయలేదండి ఓపిక లేకపోవడం వల్ల. తర్వాత అయితే చేశాను. ఇంకా నేనైతే ఇంకా నీరసంగా ఉందని చెప్పి కాఫీ అయితే పెట్టుకొని తాగేసానండి. ఇంకా పిల్లలకి టిఫిన్ కూడా పెట్టే ఓపిక లేదని చెప్పి ఇంకా మా వారికి అయితే ఇచ్చాను, పిల్లలకి కొంచెం తినబెట్టమని. ఇంకా మా వారైతే పిల్లలకి ఇడ్లీ తినబెడుతూ ఉన్నాడండి. తినబెట్టి అయిపోయాక ఇంకా మా మామయ్యకి చెప్తే మా మామయ్య వే ఇవి మామిడాకులు అయితే తెచ్చాడండి. మామూలుగా పండగలు అప్పుడైనా ఎప్పుడైనా కానీ పండగలు ఏదైనా పూజలు చేసుకుంటున్నాం అన్నప్పుడు ఈ విధంగా గుమ్మానికి మామిడాకులు కట్టుకుంటే బాగుంటుంది కదా, నాకు చాలా ఇష్టం అండి అలా కట్టుకోవడము. ఇంక అందుకని మా మామయ్యని తెమ్మంటే తెచ్చిచ్చాడండి. ఇంకా అవన్నీ కూడా శుభ్రంగా కడిగి ఇంకా దేవుడి పటాల దగ్గర గుమ్మానికి అయితే అలంకరించేసేసుకున్నాను.
ఇంక నాకు నీరసం అలా జరగడం వల్ల ఇంకా ప్రసాదాలు నేను అనుకున్నవి కూడా ఏమీ చేసుకోలేకపోయానండి. అందువల్ల వడపప్పు పానకం అయితే చేశాను సింపుల్గా. నార్మల్గా అందరూ వడపప్పు పానకం చేసుకుంటారు, కానీ నేను ఇంకా ఏమైనా స్పెషల్గా చేసుకుందాము, ఉగాది రోజు కూడా చేసుకోలేకపోయాను కదా అని ముందుగా అనుకున్నాను. కానీ అలా జరగడం వల్ల అవేమీ చేయలేదు. మనకి దేవుడు ఏది చేయాలనుకుంటే అదే జరుగుతుంది. ఇంకా నాకు ఇలా జరగాలని ఆ టైంకి రాసి పెట్టుంది కాబట్టి అలా జరిగింది అనుకున్నాను. కానీ కొంచెం బాధగా అనిపించింది. తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేశానండి. పండగలప్పుడు ఇలా ట్రెడిషనల్గా రెడీ చేయడం అంటే నాకు చాలా ఇష్టము. మా పిల్లలు నార్మల్గా రెడీ చేయించుకోమంటే చేయించుకోరు, కానీ ఆ రోజు ఎందుకనో సడన్గా ఒప్పుకున్నారండి అడిగిన వెంటనే. ఇంకా అందుకని అదొక తీపి జ్ఞాపకంగా ఉంటుంది కదా అని వాళ్ళనైతే వీడియోస్ ఫొటోస్ అయితే తీసేసుకొని ఇంక దాని తర్వాత పూజ పనులు కూడా చేసేసుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. సింపుల్గా స్వామి దగ్గరికి స్వామివారికి నైవేద్యంగా వడపప్పు పానకం అయితే చేసి పెట్టేసుకొని ఇంకా శారీ కట్టేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. మిగతా పనులన్నీ కూడా నైటీలోనే చేసుకున్నాను. ఇంకా పూజ చేసుకునే టయానికి శారీ కట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసేటప్పుడు వీడియో తీసేదానికి కూడా ఓపిక లేదండి. ఇంకా తీసేవాళ్ళు కూడా ఎవరు లేరు, నా దగ్గర స్టాండ్ లేదు. ఒక చేతితోటి వీడియో తీస్తూ పూజ చేయాలంటే కుదరదు. ఇంకా అందులోనూ పూజ చేసేటప్పుడు వీడియో ఎందుకు తీయనంటే నేను తీయనండి. మ్యాక్సిమం స్టాండ్ ఉంటే స్టాండ్కి పెట్టి తీస్తాను, మామూలుగా తీయాలంటే తీయను. ఎందుకంటే మనం వీడియో తీస్తున్నప్పుడు మన ఫోకస్ అంతా కూడా వీడియో మీదే ఉంటుంది, పూజ పైన ఉండదు. నాకెందుకు అలా అనిపిస్తుంది. అందుకని పూజ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయను. పూజ చేసి అయిపోయిన తర్వాత వీడియో అయితే తీస్తానండి. నేను స్టాండ్ కొనుక్కున్నప్పుడైతే పూజ చేసేటప్పుడు కూడా వీడియో తీయాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా మనమే పట్టుకొని తీస్తూ ఉన్నామనుకో మన ఫోకస్ అంతా కూడా వీడియో మీదే ఉంటుంది, పూజ పైన ఉండదు. అందుకని చేసుకునే పూజ ఏది ఎంతసేపు అయినా కూడా అది ఐదు నిమిషాలు పది నిమిషాలైనా ప్రశాంతంగా చేసుకోవాలని నేను అనుకుంటాను. అందుకని పూజ అంతా అయిపోయినాకైతే వీడియో తీస్తానండి. ఇంక ఈ విధంగా వీడియో అయితే తీసేసాను. చక్కగా సాంబ్రాణి వేసేసుకొని చక్కగా ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. ఆల్రెడీ చూసారు కదా, సగం ముగ్గు తొక్కేశారండి పిల్లలు, ఉంచలేదు. మా పూజ అయితే బాగా జరిగింది. కాకపోతే ఏంటంటే మా వారు మేము మేమంతా కూడా గుడికి వెళ్ళాలనుకున్నాము. ఇంకా కానీ నాకు ఓపిక లేకపోవడం వల్ల గుడికి అయితే వెళ్ళలేదండి. ఇంట్లోనే చేసుకున్నాను పూజ. అసలు ఇంట్లో పూజ చేసుకునే కూడా ఓపిక లేదు. కానీ పండగ పూట చేసుకోకపోతే ఎలా, ఇంకా ఆ రోజు పూజ చేసుకోకుండా పడుకున్నామంటే ఇంకా అదే ఆలోచిస్తూ ఉంటాము, అరే ఇలా ఎందుకు జరిగింది, పూజ కూడా చేసుకోలేకపోయినానే, పండగ పూట జరిగింది అని ఇంకా అదే ఆలోచనగా ఉంటుంది. అదే ఎంతో కొంత ఓపిక తెచ్చుకొని ఇంట్లో దీపం వెలిగించుకున్నామంటే మనసుకి ప్రశాంతంగా పాజిటివ్ వైబ్స్గా ఉంటాయి కదా. అందుకని ఇంకా కొంచెం ఓపిక తెచ్చుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే టమాటా రైస్ చేశానండి. కూర చేసే ఓపిక కూడా లేదు. ఇంకా టమాటా రైస్ చేసి ఫస్ట్ అయితే అన్నం తినేసాక ఇంక నేను ఉదయం పప్పు ఉడకబెట్టాను కదా, దాంతో ఈ విధంగా పూర్ణం బోండాలు అయితే వేసానండి మా వారి కోసం, మా పిల్లల కోసము.
చాలా బాగా వచ్చాయి పూర్ణం బోండాలు. గోధుమ పిండితో అయితే చేశానండి. ఇంకా దాని తర్వాత కొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ టైంలో ఇంకా పిల్లలతో కాసేపు కూర్చొని అలా ముచ్చట్లు చెప్పుకుంటూ టీవీ అయితే చూస్తూ ఉండిపోయానండి. మిగతా పనులన్నీ కూడా చేసుకున్నాను కానీ నిదానంగానే, కానీ ఏవి కూడా వీడియో తీయలేదు. వీడియో తీసేంత ఓపిక లేదండి. ఇంకా అలా పిల్లలతోటి కొంచెంసేపు టైం స్పెండ్ చేసి అయిపోయిన తర్వాత ఇంకా మిగతా పనులు, వంట పని అవైతే చేసుకున్నానండి. ఇంకెలాగో ఇంట్లో ఇడ్లీ పిండి ఉంది కాబట్టి నైట్ డిన్నర్లోకి ఇడ్లీ పెట్టేశానండి. ఇంకా కూర వండే ఓపిక లేదని చెప్పేసి మధ్యాహ్నం టమాటా రైస్ కొంచెం ఉండిపోయింది. ఇంకా డిన్నర్ పెట్టి డిన్నర్ తిన్నాక ఇంకా పిల్లలకైతే పాలు కలిపిచ్చేసానండి. పిల్లలైతే పాలు తాగేసేసారు. ఇంకా వాళ్ళకి ఉదయం వేసిన డ్రెస్సులు కూడా చేంజ్ చేసేసి ఇంకా వాళ్ళకి వేసిన నగలన్నీ కూడా తీసి పెట్టేసానండి. ఇంకా గోల్డ్ కదా, వాళ్ళకి అలాగే వేసి పడుకోబెట్టేస్తే ఇంకా పడకలో విరిగిపోతాయని చెప్పేసి అవన్నీ కూడా తీసి పెట్టేశానండి. ఇంక ఈ విధంగా నైట్ పనులన్నీ చేసేసుకున్నాను. ఏది కూడా వీడియో అయితే తీయలేదండి, ఓపిక అయితే లేదు నాకు. అంత నీరసం అలా జరిగిందండి. అసలు నేను ఎన్నెన్నో అనుకున్నాను, కానీ నేను అనుకున్నది ఒక్కటి కూడా జరగలేదు. అన్నీ రివర్స్ జరిగాయి. నాకైతే ఆ ఒక్కటి బాధగా అనిపించింది. ఇంక ఈ విధంగా మా శ్రీరామనవమి పండగ అయితే జరిగిందండి. మీరు అందరూ మీ పండగ ఎలా చేసుకున్నారనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదేనండి మా శ్రీరామనవమి పండగ సంగతులు.
మీరు మీ పండగ ఎలా చేసుకున్నారో కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.